హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా దానిమ్మ పండ్లండి, పిందెలేసాయి. ఇంకా పూత ఉన్నప్పుడైతే వీడియో తీశాను కదా, చూడండి ఇలాగ పిందెలు అయితే వచ్చాయి దానిమ్మ పండ్లు వచ్చేసి. చూస్తున్నారు కదా, చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇన్ని పిందెలు అయితే వచ్చాయి. ఇంకా ఇదివరకు వీడియో తీసినప్పుడైతే కొంచెమే పూత ఉండేది, కానీ పూతనైతే చాలా వచ్చి పిందెలు కూడా ఇంకా రాలిపోయినాయి, కొద్దీ రాలిపోయినాయి. ఇవైతే నిలిచాయి. చూస్తున్నారు కదా. ఇంకైతే ఇది పెట్టిన మొక్క అయితే కాదండి, గింజలు అవే పడి మొలిసిన మొక్క. చూస్తున్నారు కదా, చెట్టు వచ్చేసి కుండి అనేది ఏం లేదండి, చిన్నది టబ్ అండి. చూస్తున్నారు కదా. మరి వీడియో నచ్చినట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే నిలిచాయి, చాలా వరకు అయితే రాలిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా చాలా వరకు ఉండే పూత అంతా రాలిపోయి మిగిలే వరకు అయితే ఈ కాయలు అయితే ఉన్నాయి. పింద వచ్చేసి చాలా వచ్చినాయి, కొమ్మకు గుత్తులు గుత్తులుగానే ఉన్నాయి. పూత వరకు అయితే పోయింది, మిగిలినవి అయితే ఇవి గుత్తులు అయితే ఇవి ఉన్నాయి. చూస్తున్నారు కదా, మొక్క మనం ఏడ వేసినా ఎక్కడ ఉన్నా కూడా పెట్టిన మొక్కల కొనుక్కొచ్చిన ప్లాంట్ల కంటే మనం ఇలా వేసుకున్నా కూడా గింజలు తిని వేసినా కూడా అవే మొలుస్తాయండి. చూస్తున్నారు కదా, చిన్న ప్లాంట్ అండి, చిన్న చెట్టు, చాలా వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చెట్టు అయితే గుబురుగా ఉంది కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత గుబురుగా ఉంది. పిందెలు వచ్చేసి చాలా ఉన్నాయి. కానీ ఇది ఎంతవరకు కాయ అనేది సైజ్ వస్తుందో చూడాలి పెరిగినాక. మొలక గింజ పడి వచ్చిన చెట్టు అండి ఇది. ఇంకా పెట్టింది అయితే ఇది కాదు, ప్లాంట్ కొన్నది అయితే కాదండి. చూస్తున్నారు కదా, సైజ్ అయితే పెద్దగా ఉండేటట్టుంది ఫ్రెండ్స్. చెట్టు మొత్తం గుబురుగా ఉంది. కొన్నదైనా కూడా ఉంటుందో ఉండదో కానీ మనం తెస్తే అది కొన్ని రోజులకు చెట్టు వచ్చేసి కొన్న ప్లాంట్ అయితే ఇలా ఉండదు. మనకు చిన్న మొలకతోనే వచ్చి పెరిగిన చెట్టు కాబట్టికే ఇలా ఉందండి హెల్తీగా. చూస్తున్నారు కదా, ఎందుకంటే ఇంత చిన్న దాంట్లోనే ఇదివరకు తీసానండి వీడియో, కానీ ఇది ఇంకా కాయలు వచ్చేసాయి కదా, ఇలా ఉంది. మళ్ళీ తీస్తున్నాను. చిన్నగా పూత ఉన్నప్పుడు తీసింది, అప్పుడు కూడా ఇంత పూత లేదు. ఇప్పుడు పూత చాలా వచ్చి కాయలు ఉండే కాడికి ఉండి రాలిపోయినాయి, మిగిలినాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఇట్లా ఆర్గానిక్గా మన ఇంట్లోనే ఏ మందు లేకుండా వేసుకున్నాయి, పండించుకున్నాయి కదా. చూస్తున్నారు కదా, చెట్టు కూడా చాలా గుబురుగా ఉంది. ఉన్న ఒక కొమ్మ అయినా కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది కొమ్మ వచ్చేసి ఇది ప్లాంట్. పిందెలు బాగున్నాయి. ఏదైనా కూడా మనది మనము ఇంట్లోనే ఆర్గానిక్గా పండించుకొని ఏ మందు లేకుండా తింటే హెల్త్ పరంగా కూడా మంచిది కదా ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఇలాగే చూడండి, పూత కూడా ఉంది మళ్ళీ. చూస్తున్నారు కదా, పెద్దగా ఉంటుంది కాయ వచ్చేసి అయితే. ఇంకా పూత ఉంది, చూస్తున్నారు కదా, చాలా వరకు ఉంది ఫ్రెండ్స్.